Revanth Reddy ఈ డిసెంబర్లో తెలంగాణకు 2 ఏళ్ల సీఎంగా తన పదవీ కాలాన్ని పూర్తి చేస్తారు. ఆయన చేతిలో ఇంకా 3 ఏళ్ల పాలన ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హితుడా అని దానవీర శూరకర్ణలో ఒక డైలాగ్ ఉంది. తన మిత్రుడు కర్ణుణ్ణి ఉద్దేశించి తరచూ సుయోధనుడు అలా ఆప్యాయ అనురాగాలతో సంబోధిస్తూ ఉంటాడు. అయితే రాజకీయాల్లో హితులు సన్నిహితులు ఉంటారా అంటే ఎంతవరకు ఉంటారన్నది కూడా ఒక కీలకమైన మౌలికమైన ప్రశ్న. జవాబు మాత్రం దొరకదు. ఇక అవసరాలే హితులను సమకూర్చి పెడుతూ ఉంటాయి. పోనీ టెంపరవరీగా అయినా హితులు కొందరు దొరికితే మంచిదే. అయితే వారు ఇచ్చే సూచనలు ఎంతవరకు పాటించాలి ఏమిటి అన్నది ఆయా రాజకీయ అధిపతుల మీద ఆధారపడి ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే తెలంగాణ రాజకీయాల్లో ఒక ప్రచారం పెద్ద ఎత్తున సాగింది. అదేమిటంటే ఏకంగా ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే రేవంత్ సర్కారు మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు అని. తనను కలవడానికి వచ్చిన కొందరు తెలంగాణ కాంగ్రెస్ నేతలతో ఆయన పాలనా తీరు మీద ఒకంత విమర్శలు చేశారు అనే ప్రచారం అయితే పీక్స్లో సాగింది. అయితే అందులో ఎంత నిజముందో తెలియదు, కానీ దానిని ప్రత్యర్థులు బాగానే వాడేసుకున్నారు, తెగ వైరల్ చేసేశారు. తీరా చూస్తే చివరికి అది ఫేక్ అని తేలిపోయింది అని అంటున్నారు. అయితే ఈలోగా దాని మీద సీఎం వైపు నుంచి పెద్దగా కౌంటర్లు లేకపోవడంతో అది జనంలో బాగా వెళ్ళి వైరల్ అయ్యి జరగాల్సిన నష్టం వాటిల్లింది. revanth reddy ఈ డిసెంబర్లో తెలంగాణకు 2 ఏళ్ల సీఎంగా తన పదవీ కాలాన్ని పూర్తి చేస్తారు. ఆయన చేతిలో ఇంకా 3 ఏళ్ల పాలన ఉంది. అయితే కాంగ్రెస్ అన్నది ఒక మహాసముద్రం. అందులో సొంత వారే కొన్నిసార్లు ప్రత్యర్థులుగా ఉంటారు, వారిని తట్టుకోవాలి. అదే సమయంలో ఎటూ బయట ప్రతిపక్షాలుంటాయి, వారితోనూ పోరాటం చేయాలి. ఇదంతా వ్యూహాత్మకంగా చేయాల్సిందే. ఈ విషయంలో ఎప్పటికి ఏది చేయాలో అలా చేస్తూ పోవాలి. అంతేకాదు, తగిన విధంగా కనుక అడుగులు వెయ్యకపోతే ఇబ్బందులవుతాయి. అదే మీడియా హితుడు రేవంత్ రెడ్డికి హితబోధ చేయడం మీదనే చర్చ సాగుతోంది. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడేది జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు అంటూ ఉంటారు. గతంలో వెనక్కి వెళ్తే వైఎస్ఆర్ 5 ఏళ్ల పాటు ఉమ్మడి ఏపీకి సీఎంగా చేశారు. ఆయన విషయంలో కూడా స్వపక్షీయులు వెళ్ళి పెద్ద ఎత్తున ఢిల్లీ స్థాయిలో పెద్దలకు చెప్పాల్సింది చెప్పారని అంటారు. కాంగ్రెస్లో ఎవరికి ఎప్పుడు రాజయోగం ఉంటుందో, ఎప్పుడు రాజదండం ఎవరి చేతి నుంచి వస్తుందో తెలీదు అంటారు. అందుకే హితుడుగా మారిన ఆ మీడియా పెద్దాయన రేవంత్ రెడ్డికి జాగ్రత్తలు చెబుతూ చాలానే తన మీడియా ద్వారా రాశారని అంటున్నారు. ఇంతకీ రేవంత్ రెడ్డికి ఆ తరహా ఇబ్బందులు ఉన్నాయా అంటే ఏమో, రాజకీయాల్లో ఏది అంచనా వేయడం బహు కష్టమని అంటున్నారు. సో హితుడి పలుకుల వెనక ఏముందో చూసుకుంటారా, దానికి రాజకీయ అనువాదం చేసుకోవడమే అంటున్నారు. మంత్రివర్గంలో ముఖ్యమంత్రే కీలకం. ఆయన నియమించిన వారు మాత్రమే మంత్రులు. ఆయన విశ్వాసం కోల్పోతే మంత్రి పదవులు ఉండవు. అలానే ముఖ్యమంత్రి పైన విశ్వాసం కోల్పోయిన మంత్రులు క్యాబినెట్లో ఉండలేరు. కానీ తెలంగాణ క్యాబినెట్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే అటు ముఖ్యమంత్రి పైన నమ్మకం కోల్పోయిన మంత్రులు, ఇటు ముఖ్యమంత్రి కూడా నమ్మకం కోల్పోయిన మంత్రులు కనిపిస్తున్నారు. కానీ ఎవరిని ఎవరు కదిలించలేకపోతున్నారు. దీంతో క్యాబినెట్లో విభేదాలపైన మీడియాలో విస్తృత స్థాయిలో ప్రచారం జరుగుతోంది. మంత్రివర్గ సమావేశాల్లో సాధారణంగా ఏం జరుగుతుందనేది బయటికి రాదు. కానీ లీకుల ద్వారా ఇలా జరిగిందన్న విషయం మాత్రం చాలా మందికి తెలుస్తుంది. ముఖ్యంగా మీడియా ప్రతినిధులకు తెలుస్తోంది. ఇటీవలి కాలంలో తెలంగాణ కేబినెట్ సమావేశం జరిగిన సమయాల్లో కొన్ని కొన్ని అంశాల్లో మంత్రుల మధ్య వాగ్వాదం జరుగుతోందన్న ప్రచారం ప్రారంభమైంది. ఏ ఏ అంశాలపైన అన్నదానిపైన స్పష్టత లేదు. కానీ మంత్రులు ముఖ్యమంత్రి మధ్య కొన్ని విషయాల్లో భేదాభిప్రాయాలు ఉన్నాయని, ఈ కారణంగా దూరం పెరిగిందని చెబుతున్నారు. ఇటీవల జూపల్లి కృష్ణారావు నిర్వహిస్తున్న ఎక్సైజ్ శాఖలో ఓ టెండర్ విషయంలో పెద్ద వివాదం రేగింది. దానికి సంబంధించిన ఫైల్ సీఎం వద్దనే ఉందని చెబుతూ ఉన్నారు. ఈ వివాదంలో ఓ ఐఏఎస్ వీఆర్ఎస్ తీసుకుంటున్నారు. మంత్రులు వరుసగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. సహచర మంత్రిని సీనియర్ మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో కించపరిచిన అంశం పెద్ద ఇష్యూ అయింది. ఆ మంత్రి హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. చివరికి పొన్నంతో క్షమాపణ చెప్పించారు. ఆ తర్వాత వివేక్తోనూ మరో మంత్రి లక్ష్మణ్ కుమార్ సరిపడ్డం లేదు. ఇక కొండా సురేఖ గురించి చెప్పాల్సిన పని లేదు. పదవి చేపట్టినప్పటి నుంచి ఆమె వివాదాల్లోనే ఉన్నారు. ఇటీవలే ఆమె కుమార్తె స్వయంగా ముఖ్యమంత్రి, ఆయన కుటుంబ సభ్యులపైన ఆరోపణలు కూడా చేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో సీఎంతో అత్యంత సన్నిహితంగా ఉండేవారు. ఇటీవల అలాంటి వారు కూడా సీఎం చుట్టూ కనిపించడం లేదు. మంత్రులు ఇలా గాడి తప్పుతున్నా cm revanth reddy పెద్దగా పట్టించుకోవడం లేదు. వారి పనితీరుపైన లేదా వారు నిర్వహిస్తున్న శాఖల్లో పురోగతిపైన ఇప్పటి వరకు ఎలాంటి సమీక్షలు చేయలేదు. ఆయా శాఖల పనితీరును కనీసం పట్టించుకోవడం లేదు. అదే సమయంలో ప్రభుత్వం పైన విపక్ష పార్టీలు తీవ్రంగా విమర్శలు చేస్తున్న మంత్రులు ఎవరూ పెద్దగా స్పందించడం లేదు. చాలా పరిమితంగా మాత్రమే విపక్షాలకు కౌంటర్లు ఇస్తూ వస్తున్నారు. మిగతా అందరూ ఎందుకు మాట్లాడడం లేదంటే మాకెందుకు అన్న పద్ధతిలో ఉంటున్నారు. ఫలానా అంశంపైన స్పందించాలని, విపక్ష పార్టీలకు కౌంటర్లు ఇవ్వాలని గట్టిగా చెప్పలేకపోతున్నారు cm revanth reddy. తెలంగాణ కేబినెట్లో ఈ పరిస్థితి రావడానికి హైకమాండ్ కూడా ఓ కారణమన్న అభిప్రాయం వినిపిస్తోంది.
Revanth రెడ్డికి హైకమాండ్ పూర్తి అధికారం ఇవ్వలేదు. తనపైన పూర్తి స్థాయిలో తిరుగుబాటు చేసిన మంత్రి కొండా సురేఖను కేబినెట్ నుంచి తప్పించాలని ఆయన చేసిన విజ్ఞప్తిని హైకమాండ్ పట్టించుకోలేదని, పైగా రాజీ చేసిందని అంటున్నారు. ఎవరూ తన మాట వినకపోవడంతో సీఎం కూడా తన పని తాను చేసుకుపోతున్నారని చెబుతున్నారు. కీలక అధికారుల బదిలీల విషయాల్లోనూ హైకమాండ్ నుంచే ఒత్తిళ్లొస్తున్నాయి. ఇటీవలే జరిగిన పోలీస్ అధికారుల బదిలీల్లోనూ ఇదే జరిగిందని అంటున్నారు. cm revanth reddy మంత్రివర్గం పైన సీఎం పట్టు సాధించలేకపోవడానికి హైకమాండ్ అధిక జోక్యమే కారణమని గుసగుసలు వినిపిస్తున్నాయి. కారణం ఏదైనా తెలంగాణ మంత్రివర్గం మాత్రం సీఎం గ్రిప్లో లేదని అర్థమైపోతోంది.